Name Sahanvidhi Reddy, date of birth 31st December 2019, time of birth 12:52 PM, place of birth Mallapur, Hyderabad. So ఈ పర్సన్ది మనకి మీ సందేహం మా సమాధానం అనే ఒక టాపిక్కి పంపించి ఉన్నారు. వీరి గురించి చూద్దామండి. సాహన్ విధిరెడ్డి గారు, మీ యొక్క ఇండెక్స్ 3/8, మీ యొక్క ఆర్పి 5. ఇది మీ యొక్క జన్మ వైబ్రేషన్. ఓకే, ఇక మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూద్దామండి. చూస్తే 31/12/2019, ఈ మొత్తం యాడ్ చేసుకుంటే 3 + 1 4, 4 + 1 5, 5 + 2 7, 7 + 2 9, 9 + 1 10, 10 + 1 19, 4 3 12 అంటే 3 1. ఇది మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్. అయితే వీరికి 15 to 30, 31 to 40 రెండు వీక్ నెంబర్స్ ఉన్నాయి. ఈ రెండు వీక్ నెంబర్స్ ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తాయి. ఎప్పుడు? 10 years after 10 years వీరికి హెల్త్ ప్రాబ్లం వచ్చే అవకాశం మనకి కనిపిస్తుంది. అది కూడా స్కిన్ ఎలర్జీ లేదా శ్వాసకోశానికి సంబంధించి కానీ జలుబు లాంటి డిసీజ్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక వీరి యొక్క lucky numbers 1357 lucky numbers. వీరి యొక్క నేమ్ స్టార్టింగ్ లెటర్ ఏముండాలంటే ఏ కానీ, జే కానీ, సి కానీ, ఎల్ కానీ, ఎన్ కానీ ఉంటే ఈ యొక్క ప్రాబ్లం కొంత కంట్రోల్ అవడానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ వీరి యొక్క నేమ్ టోటల్ చూస్తే 48 ఉంది. వీరి యొక్క నేమ్ టోటల్ 48. ఇప్పుడు ఈ 48 సింగిల్ చేసుకుంటే 4 + 8 12, 1 + 2 3. అంటే ఈ యొక్క ప్యాటర్న్ని 3 ఏం చేస్తుందో చూద్దామండి. 4 3 3 1 కింద 3 3 3 3, 4 + 3 7, 6 6 4, 7 4 డెడ్ అంటే చూడండి, వారి యొక్క బై బర్త్ ఉన్న ప్యాటర్న్ని ఈ యొక్క నేమ్ వల్ల ఈ ప్యాటర్న్గా తయారవుతుంది. ఈ ప్యాటర్న్లో ఈ రెండు యాంటీ వచ్చాయి, మళ్ళీ మధ్యలో కూల్ నెంబర్సే వచ్చాయి. అంటే ఆ సమస్య అలాగే ఉంది, ఇంకా కొత్త సమస్య వచ్చింది. సో ఈ పేరు ఉండటం వల్ల ఏం జరుగుతుంది? 10 సంవత్సరాల తర్వాత హెల్త్ స్ట్రగుల్ అవ్వాల్సింది స్టార్టింగ్ నుంచే హెల్త్ స్ట్రగుల్ స్టార్ట్ అవుద్ది. అలాగే వీరి యొక్క పేరెంట్స్కి ఎకనామికల్గా కూడా కొంత లాస్ ఏర్పడుతుంది. అయితే ఈ నేమ్ వీరికి సూటబులేనా? దీనిలోనే కరెక్షన్ ఇవ్వచ్చా, లేదంటే నేమ్ చేంజ్ చేయాలా? ఇది తెలియటం కోసం ఈ నేమ్ యొక్క వైబ్రేషన్ చూసుకోవాలి. ఈ నేమ్ యొక్క వైబ్రేషన్ 8.
ఇప్పుడు చూడండి, వీరి యొక్క ఇండెక్స్ 3/8, RP 5, ఈ నేమ్ యొక్క వైబ్రేషన్ 8. ఈ మూడింటిల్లో ఇండెక్స్ ఆర్పి ఎన్వి, ఎన్వి అంటే నేమ్ వైబ్రేషన్. ఈ మూడింటిల్లో ఏ రెండు కూడుకున్నా మూడు దానికి సమానమైతే ఆ నేము వారి యొక్క జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో ఉన్నట్టే. ఇక్కడ చూడండి, 3 + 5 కూడితే 8 వచ్చింది. సో ఈ నేమ్ వీరికి సూటబులే కాబట్టి నేముని పూర్తిగా చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. పైగా ఈ నేమ్ స్టార్టింగ్ లెటర్ ఎస్ కూడా వీరికి సూటబులే. అంటే ఫస్ట్ పాయింట్లో మనకి ఏజేసిఎల్ అయినా సెకండ్ టాప్లో మనకి ఎస్ వస్తుంది సెకండరీ. కాబట్టి ఈ నేములోనే వీరికి కరెక్షన్ ఇవ్వడం మంచిది. నెక్స్ట్ పర్సన్కి వెళ్దామండి. అరవింద్ జాజుల. అరవింద్ జాజుల వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ 2/4/1995. వీరి యొక్క time of birth 1 to 2 PM, అంటే మధ్యాహ్నం 1 నుంచి 2 గంటల లోపు. తర్వాత వీరి యొక్క ప్లేస్ ఆఫ్ బర్త్ విస్సన్నపేట. విస్సన్నపేట ఇది. ఇప్పుడు చూద్దామండి, అరవింద్ జాజులుగా మీ యొక్క వైబ్రేషన్స్లో index 6/7, RP 3. Index 6/7, RP 3. ఇప్పుడు వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ని మనం చూద్దామండి, ప్యాటర్న్ ఎలా ఉంది అని. 2/4/1995. మొత్తం కూడుకుంటే 6, 16, 21, 30. సో 2 4 6 3 ఇది వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్. దీనిలో డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఏమీ లేవు, అది బెటరే. అయితే 2 అనే వీక్ నెంబర్ ఉంది, 6 3 అనేటువంటి కూల్ నెంబర్స్ ఉన్నాయి. అంటే మధ్యలో 16 నుంచి 30 వరకే వీళ్ళకి బెస్ట్. ఫస్ట్ ఇక్కడ మనకి 16 ఏళ్లలో 15 ఏళ్ల లోపు డల్లుగా ఉంది కాబట్టి ఈ ఎఫెక్ట్ వీరి పేరెంట్స్ మీద పడుతుంది. అంటే వీరి పేరెంట్స్ యొక్క ఎకనామికల్ స్టేటస్ మీద ఈ యొక్క ప్రభావం పడుతుంది. ఇక 16 నుంచి 30 వరకు వీళ్ళకి బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. అయితే నేము సెట్ అయినప్పుడే ఆ అద్భుతాన్ని వీళ్ళు తీసుకోగలుగుతారు, ఆస్వాదించగలుగుతారు. ఇక 31 నుంచి మరలా హెల్త్ ప్రాబ్లం చోటు చేసుకునే అవకాశం ఉంది. ఓకే, ఇప్పుడు వీరి యొక్క లక్కీ నెంబర్స్ చూద్దామండి. 1 3 5 6 7 9 ఇవి లక్కీ నెంబర్స్. వీరి యొక్క నేమ్ స్టార్టింగ్ లెటర్స్ ఏముండాలి? ఏజేసిఎల్ఎన్, ఆల్రెడీ ఏతోనే ఉంది, ఇది బెటర్. ఇకపోతే వీరి యొక్క నేమ్ టోటల్ చూద్దామండి. వీరు నేమ్ టోటల్ అరవింద్ వరకే అయితే 19 టోటల్, అరవింద్ జాజుల అని కంప్లీట్గా కనుక పిలవగలిగితే 32 టోటల్. ఎక్కువ మంది అరవింద్ అని పిలిచారనుకోండి, ఈ టోటలే వర్తిస్తుంది. ఈ టోటల్ కనుక వర్తిస్తే ఇందులో వీరికి 17 అనే బ్యాడ్ నెంబర్ ఉంది. దీన్ని విక్టిమ్ నెంబర్ అంటారు. ఇది ఎకనామికల్ స్టేటస్ని బాగా డల్ చేస్తుంది. అయితే పూర్తిగా కనుక పిలుస్తున్నట్లయితే అరవింద్ జాజుల అని 32 నెంబర్ వర్తిస్తుంది. దీంట్లో 22 అనే బ్యాడ్ నెంబర్ ఉంది. సో ఇది బ్లైండ్ నెంబర్, అంటే లైఫ్ అంతా కూడా చీకటిమయం చేస్తుంది ఎకనామికల్గా, మానసికంగా, కంప్లీట్గా. ఓకే, అయితే ఇప్పుడు 19 వీరికి సూటబులా, 32 సూటబులా చూద్దామండి. 19 అంటే 1 + 9 10, 10లో 1 + 0 1, 32 అంటే 3 + 2 5. 1 కనుక మనం ప్యాటర్న్కి ఇచ్చామనుకోండి, వీరి ప్యాటర్న్ ఏంటి? 2 4 6 3. 1 ఇస్తే 3 5 7 4 ఏమవుతుంది? 3 7 డెడ్ యాంటీ, 7 4 dead anti. By birth పాపం వీరికి ఎలాంటి డెడ్ యాంటీ లేకుండా ఉంటే ఈ నేమ్ వల్ల ఏది అరవింద్ అని పిలవడం వల్ల వీరికి 2 డెడ్ యాంటీలు వచ్చినాయి. ఇక్కడ కూడా ఇక్కడ 16 to 30 బాగుంది, మిగతా అన్నీ కూడా ఇంకా డల్ అయిపోయి ఇంకా స్ట్రగుల్ ఏర్పడతాయి. మరి 32 అయితే కంప్లీట్గా పిలిస్తే అప్పుడు చూడండి 32 అంటే 5 5 ఇచ్చామనుకోండి 7 9 2 8. సో ఇక్కడ 9 8 డెడ్ యాంటీ ఉంది. ఇక్కడ ఇది కంప్లీట్గా అరవింద్ జాజులా అని ఉపయోగించుకోవటం వల్ల ఈ రెండు డెడ్ యాంటీ వచ్చి వారికి ఫస్ట్ నుంచి 16 to 30 బాగుందన్నాం కదా, అది కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే, అయితే మరి ఈ నేమే ఉంచాలా లేదా చేంజ్ చేయాలా చూడటానికి మన అంటే ఈ నేమ్ యొక్క వైబ్రేషన్ వీరి జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో ఉందా లేదా చూద్దామండి. వీరి యొక్క ఈ నేమ్ యొక్క వైబ్రేషన్ చూసినట్లయితే అరవింద్, వీరి నేమ్ యొక్క వైబ్రేషన్ చూసినట్లయితే అరవింద్ వరకు చూస్తే వీరి నేమ్ వైబ్రేషన్ 1, అరవింద్ జాజులా అనేది చూస్తే 9. ఇప్పుడు వీరి ఇండెక్స్ ఎంత? 6/7, ఇండెక్స్ 6/7, RP 3. ఇప్పుడు అరవింద్ వరకే తీసుకుంటే 1, ఇందులో మనకి 7 3 కూడుకుంటే 10 వస్తుంది. 10 and 1 + 0 1. So Arvind వీరి యొక్క జన్మ వైబ్రేషన్ హార్మోనీలో ఉంది. మరి కంప్లీట్గా ఉందా లేదో చూద్దాం. కంప్లీట్ యొక్క వైబ్రేషన్ ఎంత? 9. సో ఇందులో చూస్తే 6 + 3 9. సో అరవింద్ జాజులా అనేది వీరి జన్మ వైబ్రేషన్ హార్మోనీలో ఉంది అండ్ అరవింద్ కూడా ఉంది. కాబట్టి అరవింద్ జాజులా అనే కంప్లీట్ నేమ్లో కరెక్షన్ తీసుకొని అరవింద్ అని కాలింగ్ నేమ్గా పిలుచుకోవటం వల్ల వీరికి ఇవన్నీ కూడా నెగిటివ్స్ అన్నీ కూడా న్యూట్రల్ అయ్యి అద్భుతమైన ఫ్యూచరు డెఫినెట్గా ఉంటుంది. నెక్స్ట్ ఉదయ్ కుమార్.
ఉదయ్ కుమార్ వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ 5/11/1986. వీరి యొక్క time of birth 9:35 AM. Place of birth Vijayawada. So Uday Kumar గారు, మీ యొక్క జన్మ వైబ్రేషన్ చూసినట్లయితే ఇండెక్స్ 3/6, RP 1, ఇవి మీ యొక్క జన్మ వైబ్రేషన్. ఇక వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూద్దామండి. 5 2 6 4, ఇది వీరి యొక్క ప్యాటర్న్. ఈ ప్యాటర్న్లో డెడ్ యాంటీ కాంబినేషన్స్ అయితే లేవు, కానీ 6 అనే వీక్ నెంబర్, 6 అనే కూల్ నెంబరు, 2 4 అనే వీక్ నెంబర్స్ ఉన్నాయి. అంటే 15 ఇయర్సే బాగుంటుంది, ఆ తర్వాత కొంత డల్ అవటం, ఇంకా కొంతకాలం తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ ఇవి కనిపిస్తున్నాయి మనకి. అయితే వీరి యొక్క లక్కీ నెంబర్స్ 2 4 8. వీరి యొక్క నేమ్ స్టార్టింగ్ లెటర్స్ ఏముండాలి? బీకేఎంలతో ఉండాలి. మరి ఇప్పుడు వీరి యొక్క నేమ్ టోటల్ ఎంతో చూద్దామండి. ఉదయ్ కుమార్, ఉదయ్ కుమార్ యొక్క నేమ్ టోటల్ 27. ఉదయ్ అని పిలిస్తే నేమ్ టోటల్ 12. ఈ 27 అని కనుక కంప్లీట్గా పిలిచినట్లయితే దీంట్లో 13, 14 అనే రెండు బ్యాడ్ నెంబర్స్ ఉన్నాయి. 13 అంటే డెత్ అండ్ రీజనరేషన్ నెంబర్ అంటారు, తర్వాత 14 అంటే విక్టిమ్ నెంబర్ అంటారు. అంతేకాకుండా మార్ అనేటువంటి ఒక ప్రోనాలజీ ప్రకారం ఉన్న బ్యాడ్ సౌండ్ కూడా ఉంది. ఇవన్నీ కూడా వీరి యొక్క నెగిటివ్ తెచ్చి పెడతాయి. అదే ఉదయాన్ని పిలిస్తే డైరెక్ట్గా 12 అనే నెంబరే బ్యాడ్ నెంబర్ ఉంది, హ్యాంగ్డ్ అండ్ రివర్స్ నెంబర్ అంటారు. సో ఇన్ని బ్యాడ్ నెంబర్స్ ఉన్నాయి. ఇకపోతే ఈ 12కి సంబంధించి 1 + 2 3, 27 అంటే 9. ఇప్పుడు వీరి యొక్క హార్మోనికి ఇవి రెండు యాంటీయే, 8కి 3 యాంటీ, 2కి 9 యాంటీ. సో అసలు ఇవి మనకి నేమ్ టోటల్గానే వీరికి పనికిరావు అని చెప్పొచ్చు. ఇకపోతే వీరికి ఈ యొక్క నేమ్ అనేది వీరి జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో ఉందా లేదా అనేది చూద్దామండి. ఉదయ్ కుమార్, ఈ ఉదయ్ కుమార్ యొక్క జన్మ వైబ్రేషన్ 6 అనమాట. అంటే ఇండెక్స్ 3/6, RP 1, name vibration 6. ఈ మూడిట్లో ఏ రెండు కూడుకున్నా మూడు దానికి సమానం అవ్వాలి. ఫస్ట్ 3 1 కూడదాం, 3 + 1 4, ఇది అవ్వాలి, అవ్వలేదు. తర్వాత ఈ 6 1 కూడదాం, 6 1 + 7, ఇది అవ్వాలి, అవ్వలేదు. సో ఈ రెండు కూడదాం, 3 + 6 9, 9 అంటే ఇది అవ్వాలి, మూడోది అవ్వలేదు. 6 + 6 12 అంటే 3, ఇది అవ్వాలి, మూడోది 3 అవ్వలేదు. ఈ రెండు చూద్దాం, 1 + 6 7, ఇది అవ్వాలి, అవ్వలేదు. సో ఈ నేమ్ వైబ్రేషన్ వీరి జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో లేదు, కాబట్టి వీరికి నేమ్ చేంజ్ అవసరం. వీరికి నేమ్ చేంజ్ అనేది కంపల్సరీ. ఓకే, ఇంకో వీడియోలో ఇంకొంతమంది యొక్క డీటెయిల్స్ని పరిశీలిద్దామండి.